స్థానిక ఎన్నికలు ఎప్పుడు? ఎన్నికల నిర్వహణ ప్రక్రియ విచారణ మూడు వారాల పాటు వాయిదా. సర్కారు నిర్ణయంపై ఆసక్తి, ఈసీ ఎదురుచూపులు. ఈ నెల ఏడున మంత్రివర్గ సమావేశం, అందులోనూ క్లారిటీ వచ్చేనా? రాదు, అందులో కూడా రాదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, అది బయటపడితే చాలు, దానికోసానికే తప్ప వాళ్ళకి ఎక్కడ కూడా ఆలోచన లేదు. అట్లే లోకల్ పోరు ఆలస్యంతో అధిక ఖర్చు, పెదవి విరుస్తున్న అభ్యర్థులు త్వరగా జరపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తులు అంటూ పాపం గ్రామాలల్లో ఆగమైపోతా ఉన్నారు అభ్యర్థులంతా కూడా. నిజంగా ఎంత డీలా పడ్డారు అంటే ఏడుకెళ్ళి ఏడుకు తీసుకొచ్చారంటే వాళ్ళని ఇట్లా బుస్సుమని బొంగిచ్చిర్రు, పాల పొంగు లెక్క బొంగిచ్చిర్రు, బుస్సుమని సల్లారిపోయారు. ఇది పరిస్థితి. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అంశం తిరిగి తిరిగి మళ్ళీ ప్రభుత్వం వద్దకే చేరింది. స్థానిక సంస్థల ఎన్నికలను ఎప్పుడు నిర్వహిస్తారని దాఖలైన పిటిషన్పై సోమవారం విచారించిన హైకోర్టు ఈ నెల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. దీంతో ప్రభుత్వమే నిర్ణయం తీసుకొని ఎన్నికల కమిషన్కు నివేదించాల్సి ఉంటుంది. ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసి జాబితా ఇవ్వగానే ఎన్నికలు నిర్వహిస్తామని ఈసీ స్పష్టం చేసింది. దీంతో ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తిగా మారింది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం ఇంకా ఎటు తేలలేదు. ప్రభుత్వం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, బీహార్ సార్వత్రిక ఎన్నికలు జరుపుతున్నాయి. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థలు నిర్వహిస్తామని పలుమార్లు ప్రకటించింది అంటూ ఇంతకుముందు చాలాసార్లు నలభై రెండు శాతం ఇచ్చి ఖచ్చితంగా ఎన్నికలకు పోతామని చెప్పారు కదా, ఇగో అదే మాట. సో రేవంత్ సర్కారు ఇప్పుడు పాత విధానం అంటే యాభై శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటిస్తే ఇబ్బందులు తలెత్తే అవకాశం లేకపోలేదు. ప్రతిపక్షాలు సైతం దుష్ప్రచారం చేసే అవకాశం ఉంది. దీంతో బీసీ వర్గాలు కొంత నిరాశ, ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని సర్కారు అంచనా వేస్తున్నట్టు తెలుస్తోందంటూ సిగ్గు లేదా మీకని అడుగుతారు. మీకు ఎవడేమన్నాడు హామీలు, ఎవడు చెప్పమన్నాడు, మా మీతో ఎందుకు అసలు కాంది ఎవరి ఎవరు చెప్పమన్నారు, ఇట్లనేనా అని చెప్పి అంటా ఉన్నారు. ఇక్కడ ఇగో అంటారు కూడా ఇంకా కేబినెట్ భేటీలో నిర్ణయం, ఈ నెల ఏడున జరిగే సమావేశంలో యాభై శాతం పాత రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకునే అవకాశాలు లేవని పార్టీ వర్గాలు చెప్తున్నాయి అంటూ ఇగో మరో వారం. హలో హలో అన్న నమస్తే, అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
అన్న గుడ్ మార్నింగ్ అన్న. నమస్తే అన్న. అన్న రాజు అన్న.
ఆ రాజు రాజు యాదవ్ ఎట్లున్నావు అన్న?
అన్న అన్న బాగా అన్న.
ఓకే ఓకే, ఎంత వచ్చింది అమౌంట్ ఇప్పటిదాకా?
పదివేలు అయిందన్న.
పదివేలు అయిందా?
అవునా?
ఓకే ఓకే, ఇంకా పది పదివేలు బాగానే ఇచ్చిర్రు మనోళ్ళంతా.
అవునా?
ఓకే, వీడియో షేర్ చేసినావా మరి ఊర్లలో
సేవ్ చేసిందా?
చేసినావా?
చేసామా?
ఓకే ఓకే రాజుభాయ్, నేను మాట్లాడి చేపిస్తాను, నేను మంత్రి గారితో
ఓకే అన్న, ఒకసారి లైన్లో మొదలు అన్న ఒకసారి.
తీసుకుంటా, లైన్లో తీసుకుంటా, నేను మాట్లాడిస్తా, సరేనా?
ఓకే అన్న, ఓకే అన్న.
Okay okay. So ఇక్కడ ఇగో వాయిదా వేసి ఈ నెల పద్నాలుగు తర్వాత నిర్ణయం తీసుకోవచ్చని, అప్పుడు ప్రత్యక్షంగా ఇబ్బంది రాదని కోర్టులు చెప్పిన ప్రకారం నడుచుకుంటున్నామని చెప్తే సరిపోతుందని పార్టీ నాయకులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో యాభై శాతంతో ఎన్నికలకు వెళ్లాల్సి ఉంటుందని కోర్టులు స్పష్టంగా చెప్తున్నాయి. ఇప్పటికీ కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లన్నీ పాకులాడడం కొంత మభ్యపెట్టడం అవుతుందని అధికార పార్టీలోని కొందరు వాదిస్తున్నారు. సుశీరా, వాళ్ళ లోపల వాళ్ళకే అనిపిస్తుంది ఇంకా మభ్యపెట్టుడు ఎందుకు, మనము జనాలను మభ్యపెట్టడం అనేది దారుణము.
ఇస్తామని చెప్పి మోసం చేసినట్టు అవుతుంది అని చెప్పి. ఇక్కడ చూడండి, ఉప ఎన్నికల ఫలితాలు రాగానే, జూబ్లీహిల్స్ ఫలితాలు రాగానే యాభై శాతం రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికలు త్వరగా నిర్వహించాలని పార్టీ నాయకులు కోరుతున్నారు. ఇప్పటికే రిజర్వేషన్లు ఖరారు కావడం, నోటిఫికేషన్ కూడా విడుదల కాకపోవడం కావడంతో ప్రాథమికంగా అభ్యర్థుల పేర్లు దాదాపు ఖరారు చేశారు. దీంతో చివరి నిమిషంలో ఎన్నికలు వాయిదా పడ్డాయి. అభ్యర్థులకు ప్రకటించిన పార్టీ నాయకులపై రాను రాను తీవ్ర ఆర్థిక భారం పడనుంది. వాళ్ళు ప్రకటించారు కాబట్టి, వాళ్ళు డిసైడ్ చేశారు కాబట్టి ఇగో పలానా క్యాండిడేట్కి యాక్సెప్ట్ చేద్దాం, ఇక ఆయన తోని నడుస్తుంది అని చెప్పి అనుకుంటే ఇక ఆయన ఇప్పుడు ఖర్చు పెట్టాలి కదా, ఆయన ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కదా, ఇంకా తడిసి మోపడవుతుంది. సో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే టెన్షన్ ఒకవైపు, మరోవైపు గ్రామాల్లో జరిగే శుభ అశుభ కార్యాలయాలు కార్యాలు పండుగలు, అట్లే ఇంకా ఇగో సమావేశాలు, అట్లే మందు పార్టీలు, ఇలా అన్నిటికీ ఖర్చు భరించలేక అభ్యర్థులు సతమతమవుతున్నారు. డబ్బులు లేవని చెప్పలేని పరిస్థితి, తప్పించుకొని తిరిగితే ఎన్నికల వ్యతిరేక ఫలితాలు వస్తాయేమోనని అనుమానం. నేను మొన్న కూడా చెప్పిన, ఇప్పుడు డబ్బులు లేవని చెప్పి కనిపిస్తలేరు వాళ్ళు, వ్యవసాయం పనులకు తిరుగుతున్నారు, టీ షర్ట్లు వేసుకొని సప్పుడు చేయక ఖద్దరు బట్టలు అన్నీ తీసి మడత పెట్టి సందూకులలో లేకపోతే బీరువాలలో పెట్టేసి ఇక డైరెక్ట్గా ఇప్పుడు టీ షర్ట్లు వేసుకొని వ్యవసాయం పనులకి వెళ్ళిపోతున్నారు, లేదా వాళ్ళ సొంతంగా వ్యాపారాలు ఏమైనా ఉంటే అవి చూసుకుంటారు, అంతే తప్ప ఎక్కడ కూడా తొందరపడతలేరు. కనిపిస్తే ఖర్చు పెట్టాలి, ఇప్పుడు ఖర్చు పెట్టలేదు అనుకో, లేవని చెప్పినావు అనుకో, అంటే ఎలక్షన్ ఉంటే పెడతావు కానీ లేకపోతే పెట్టవా అని చెప్పి లొల్లి పెడతారు కదా, దానికోసానికి. లేదా వ్యతిరేకంగా కూడా, అరే మొన్న నేను అడిగినా క్వార్టర్ పైసలు అడిగితే కూడా ఇయ్యలేడు సారు, ఇయ్యలేడు అన్నా, చెప్తా నీ సంగతి అని చెప్పి వాడు ఇప్పటి నుంచే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు, బెదిరిస్తూ ఉంటాడు. అది ఒక్కడు పోయి ఇంకా పది మందికి అవుతుంది, ఇంకా నెగిటివ్ అవుతుంది. సో అందుకోసానికే వాళ్ళు కనిపించకపోవడం బెటర్ అని కొంత కొన్నిసార్లు కనిపించకుండా తిరుగుతారు, తప్పించుకొని తిరుగుతారు నాయకులు. ఇంతకుముందు చౌరస్తాల కాడ, నడి బస్ స్టాండ్ కాడ, నడి చౌరస్తాల, లేకపోతే ఇంకెక్కడైనా ఎక్కడైనా కనిపించేటోళ్ళు. ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తురా గ్రామాలలో? మీ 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 గ్రామాల్లో కనిపిస్తే చెప్పురు ఒకసారి, మీ దగ్గర మీ గ్రామాలలో కనిపిస్తే చెప్పుండ్రి. ఎక్కడన్నా ఎవరన్నా నాయకులు ఖద్దరు బట్టలు వేసుకొని రోడ్ల మీద గతంలో కనిపించినట్టు కనిపిస్తుండ్రా, తిరుగుతుండ్రా? మీ దగ్గర కనిపిస్తే నాకు ఒక మెసేజ్ పెట్టండి. వాళ్ళు అక్కడక్కడ దుకాణాలల్లా, వాళ్ళ వాళ్ళ షాపులల్లా, వాళ్ళ వాళ్ళ పనులల్లా, వాళ్ళకి సంబంధించిన వ్యాపకాలలో మునిగి తేలుతురు తప్ప ప్రజల దగ్గరికి తిరగట్లేదు. దానికి కారణం కూడా ఇప్పుడు తిరిగితే పైసా ఖర్చు పెట్టాలి, ఇప్పుడు తిరిగితే పెట్టకపోతే మళ్ళీ అది వ్యతిరేకంగా ఓటు పడే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ వాడేమన్నా బెదిరింపులకు పాల్పడతాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆ గిట్నే ఉంటుందా, మొన్నటిదాకా ఎలక్షన్ అనగానే నా దగ్గరకు వచ్చినావు, నన్ను బతిలాడుకున్నావు, ఇలా నన్ను విడిచిపెట్టినావు, మరి ఇప్పుడు నాకు కావాలని అడిగితే మళ్ళీ వాడిని ఏం చేయాలో తెలియదు. కాబట్టి ఇప్పుడు సావుల కాడుకోవాలన్నా, లగ్గల కాడుకోవాలన్నా, లేకపోతే ఆయన మందుపాటి కాడ కూర్చుండాలన్నా భయం అవుతుంది. ఇప్పుడు అంతకుముందు ఏముండే, వద్దనగా తెప్పిద్దురు, ఏ నువ్వు ఒకటా, ఏ నేను కూడా తెప్పిస్తా, నేనే నేను కూడా తెప్పిస్తా అందరు. ఇప్పుడు తెప్పిస్తుర్రా? ఇప్పుడు తెప్పియాలంటే తర్వాత సరిపోవు కదా, ఉన్నోడు తెప్పిస్తాడు, లేనోడు ఏం చేస్తాడు? లేనోడు పరిస్థితి ఏంది? కానీ ఎన్నికల కోసానికే పెడతారు అనేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పటికీ ఎన్నికలు వస్తేనే పెడతారు తప్ప వీళ్ళు నార్మల్గా పెట్టేటోళ్ళు రెగ్యులర్గా పెడతారు. వాళ్ళకి ఎట్లా పెట్టే అలవాటు ఉంటుంది, వాళ్ళకి పది మందితో తిరిగే అలవాటు ఉన్నప్పుడు ఏడైనా ఖర్చు పెడతా ఉంటారు. అది నాయకులు అయినప్పటికీ కానప్పటికీ. కాకపోతే కొంతమంది నాయకులు ఖాళీ ఎన్నికల కోసానికే పెడతారు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడే నీ దగ్గరకు వచ్చి పెడతారు, అప్పటిదాకా నీకు పెట్టరు. తప్పించుకొని తిరిగితే ఎన్నికల్లో వ్యతిరేక ఫలితాలు వస్తాయని అనుమానం. పార్టీ టికెట్ కోసం ప్రత్యర్థులు వేచి చూడడం, ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారానికి రెడీగా ఉండడం వంటి అంశాలతో అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు. ఎప్పుడు ఎన్నికలు నిర్వహిస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. నిర్ణయం రాకపోయేసరికి నిరాశకు గురవుతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నతాధికారుల ద్వారా ఎన్నికల సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వెంటనే ఎన్నికలు అయిపోతే బాగుండని వేడుకుంటున్నారు అంటూ ఆగమైపోతా ఉన్నారు. పైగా ఇగో ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్నా పోటీకి అర్హులే. ఆర్డినెన్స్ పై సంతకం చేసిన గవర్నర్ నేడు గెజెట్ పబ్లిష్ చేయనున్న న్యాయశాఖ. ఆర్డినెన్స్ పైన సంతకం వచ్చింది. ఆర్డినెన్స్ అంటే మనందరికీ తెలుసు, అది తాత్కాలిక చట్టం, తర్వాత అది పర్మనెంట్ కూడా చేస్తారు చట్టసభలో. సో ఆర్డినెన్స్ పైన సంతకం వచ్చేసిందంట. సో గ్రామీణ సంస్థల సంస్థ స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అడ్డుగా ఉన్న ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ నిబంధన ప్రభుత్వం తొలగించింది. అయిపోయింది, ఇక తీసేసింది. ఇప్పటి నుంచి ఇద్దరు పిల్లలు కాదు, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఖచ్చితంగా పోటీ చేయొచ్చు. సో కేబినెట్ ఆమోదించిన పంచాయతీరాజ్ చట్ట సవరణకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోద ముద్ర వేశారు. న్యాయశాఖ గెజిట్ను మంగళవారం పబ్లిష్ చేయనుంది. గవర్నర్ ఆమోదించిన ఫైల్ న్యాయశాఖ చేరింది. దీంతో గెజిట్ విడుదల చేయడానికి ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే ఈ నిబంధనను పట్టణ స్థానిక సంస్థల్లో తొలగించారు. గ్రామీణ స్థానిక సంస్థలైన సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లోనూ తొలగించాలని అనేక మంది వినతి పత్రం ఇచ్చారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. దీంతో వారందరి వినతిపై స్పందించిన ప్రభుత్వం స్పందించి ఈ నిర్ణయం తీసుకుంది అంటూ మొత్తానికి స్థానిక సంస్థలలో ఇద్దరు కంటే కూడా ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయొచ్చు అనేది ఆ వార్త సారాంశం. ఇప్పటి నుంచి ఎంతమంది ఉన్నా సరే పోటీ చేయొచ్చు.